నమస్కారం వే నైన్ తెలుగు న్యూస్కి స్వాగతం నా పేరు మాధురి దేవరకద్ర నుంచి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నా హత్యకు కుట్ర చేస్తున్నారు ప్లస్ సుపారి కూడా మాట్లాడారు కొంతమంది మీద డౌట్ ఉంది అనేసి కంప్లైంట్ ఇస్తే ఆ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దాని మీద మేము ఇన్వెస్టిగేషన్ చేయగా మొదటగా తెలిసింది ఏంటంటే ఇది ఒకటి ఆడియో క్లిప్ రూపంలో కూడా బయటకు వచ్చింది దాంట్లో ఎవరైతే మాట్లాడిరో రూప్ సింగ్ అనే అతన్ని మేము వెరిఫై చేశాము అతన్ని తీసుకొని ప్రాపర్ ఇట్రాగేషను చేస్తే మనకు తెలిసింది ఏంటంటే ఈ రూప్ సింగ్ వాళ్ళు ప్రీవియస్గా వీళ్ళ ఫాదర్ వాళ్ళు ఉన్నప్పుడు స్కూల్స్ నిర్మాణం కోసం ఈ కొండా ప్రశాంత్ రెడ్డి వాళ్ళకి సో మిట్కలు అలాంటివన్నీ కూడా ఇచ్చారు సో ఆ టైంలో డబ్బులు ఇవ్వలేదు అనేసి ఇతను ఫీల్ అయ్యాడు ఈ రూప్ సింగ్ అనే అతను తర్వాత ఇతనికి మొన్న డిసెంబర్ నెలలో శ్రీకాంత్ అనేసి ఇతను కర్ణాటక వాసి కానీ హైదరాబాద్లోనే టీ షాప్స్ నడుపుతూ ఉంటాడు అతను పరిచయం అయ్యాడు అతనితో కలిసి ఇతన్ని కొండా ప్రశాంత్ రెడ్డిని మనం ఎలిమినేట్ చేస్తే మనకు కొంత డబ్బు వస్తుంది సో దానికి ఎవరైతే ఇతనికి పడని వాళ్ళు ఉంటారో అంటే ఆ మర్డర్ కేసులో అరుణాచలం రాజు వాళ్ళ ఫ్యామిలీని కన్సల్ట్ అయితే వాళ్ళ ద్వారా మనము డబ్బు సంపాదించవచ్చు తేలికగా ప్లస్ ఈ పని కూడా చేసుకోవచ్చు అనేసి ఈ అరుణాచలం రాజు వాళ్ళ సన్ ఎవరైతే ఉన్నారో నవీన్ని అతని ఇంటికి వెళ్ళడం జరిగింది స్కూటీ మీద ఇంటికి వెళ్ళినప్పుడు అతని ఫోన్ నెంబర్ తీసుకొని వచ్చారు తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత ఫిబ్రవరి నెలలో ఇతన్ని నవీన్ని కూడా కలవడం జరిగింది కలిసి మాట్లాడడం జరిగింది మీరు ఐదు లక్షలు ఇచ్చినా కూడా మేము వాళ్ళని వేస్తాము అనేసి చెప్పడం జరిగింది ఇదంతా కూడా మనకు ఆడియో రూపంలో వచ్చింది ప్లస్ మనకు కంప్లైంట్లో వచ్చిన నేమ్స్ అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ వాళ్ళ సీడిఆర్స్ కానీ టెక్నికల్ ఎవిడెన్స్ కానీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము మనకి ఇప్పుడు కస్టడీలో నవీన్ అండ్ రూప్ సింగ్ ఉన్నారు వాళ్ళిద్దరిని కూడా రిమాండ్కి పంపిస్తున్నాము ఈ శ్రీకాంత్ కోసం టీమ్స్ గాలిస్తున్నాయి వాళ్ళు కాకుండా ఇంకొక రెండు పేర్లు కూడా మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ రెండు పేర్లు కూడా మనము టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా వెరిఫై చేస్తున్నాము ఎందుకంటే ఇందులో అంటే మనకు అఫెన్స్ జరగలేదు బట్ దానికి కోసం కుట్ర జరిగింది కాబట్టి దానికోసం టెక్నికల్ ఎవిడెన్స్ కోసం మనం వెరిఫై అంటే ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాం ఇది కంప్లీట్గా ఇండివిజువల్ గ్రడ్జ్తోనే ఇది జరిగింది అనేది మా ఇన్వెస్టిగేషన్ ఇప్పటివరకు వీళ్ళని చెప్తాడు నవీన్కి వెళ్ళి తర్వాత మీరు ఐదు లక్షలు ఇచ్చినా కూడా నేను హత్య చేస్తాను అనేసి రూప్ సింగ్ చెప్తాడు ఇంకా ఫర్దర్ ఈ రూప్ సింగ్తో పాటు శ్రీకాంత్ కాకుండా ఎవరెవరు ఉన్నారు అనే దానికి మనకు శ్రీకాంత్ మనకు దొరికితే కానీ ఫర్దర్ మనకు డీటెయిల్స్ తెలుస్తాయి ఉంది కానీ అలాంటిది ఏమీ లేదు ఇద్దరితో కూడా మాట్లాడండి రూప్ సింగ్నే అడిగాం మళ్ళీ మనం అందుకనే శ్రీకాంత్ కూడా వస్తే మనకు క్లారిటీ వస్తుంది ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ మనకు హాఫ్ ద వే ఉంది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఓకే థ్యాంక్ యూ మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదములు